రామాపురంలో రాజారావు అనే వ్యాపారి ఉన్నాడు. ఆయనకు ఇద్దరు కొడుకులు. వారిలో ఒకరికి తన వ్యాపార బాధ్యతలు అప్పగించాలని అనుకోని వారికో పరీక్ష పెట్టి ఆ పరీక్షలో ఎవరు గెలిస్తే వారికి తన వ్యాపార బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించుకున్నాడు. తన ఇద్దరు కొడుకులను పిలిచి ఇద్దరికి కొంత డబ్బు ఇచ్చి,
రాజు మరియు రవి, ఈ డబ్బుతో ఇంటిని పూర్తిగా నింపగల వస్తువును కోనండి.
అని వారితో చెప్పాడు. రమణమ్మ ఆశ్చర్యంతో, ఏమండి, ఏంటా వస్తువు? చెప్పండి.
తొందరపడకు రమణమ్మ, చూద్దాం నీ ప్రశ్నకు సమాధానం ఇద్దరిలో ఎవరు చెప్తారో.
పెద్ద కొడుకు డబ్బు తీసుకుని ఉన్న పడంగా మార్కెట్ వైపుగా వేగంగా వెళ్లి అక్కడ ఒక వ్యక్తితో,
బాబు, ఈ మార్కెట్లో తక్కువ ధరగల వస్తువు ఏంటి? గడ్డి బాబు. ఓహో, సరే.
అలానే నాలుగైదు చోట్ల కనుక్కొని తండ్రి ఇచ్చిన మొత్తం డబ్బుతో గడ్డి కొన్నాడు. అయినా ఇంటిని నింపేందుకు ఆ గడ్డి సరిపోలేదు. రెండవ కొడుకు
నాన్నగారు చెప్పిన పనిని ఎంతో తెలివితేటలతో పూర్తి చేయాలి.
అని అనుకోని ఆ విషయం గురించి బాగా ఆలోచించి,
ఆహా, అద్భుతమైన ఆలోచన వచ్చింది.
అని అనుకోని తండ్రి ఇచ్చిన డబ్బులో ఒక్క రూపాయితో కొవ్వొత్తి కొని ఇంటికి వచ్చి గదిలో కొవ్వొత్తిని వెలిగించాడు. చూస్తుండగానే కొవ్వొత్తి వెలుగు ఇంటి మొత్తాన్ని వెలుగుతో నింపేసింది. రాజారావు తన చిన్న కొడుకు తెలివితేటలకు సంతృప్తి చెంది,
రవి, చిన్నవాడివి అయినా చక్కగా ఆలోచించి పరీక్షలో గెలిచావు. నీకు నా వ్యాపార బాధ్యతలు అప్పగిస్తున్నాను. రాజు, నీ తమ్ముడికి సహాయ సహకారాలు అందించు. మీరు ఇద్దరు కలిసిమెలిసి సంతోషంగా ఉండండి.
అని దీవించారు రాజారావు మరియు రమణమ్మ. రాజారావు రమణమ్మతో సరదాగా,
రమణమ్మ, నీ ప్రశ్నకి సమాధానం దొరికిందా?
హా, దొరికిందండి అని అందరూ సరదాగా నవ్వుకొని సంతోషంగా ఉంటారు. మరిన్ని నీతి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.